వెంటనే అర్హులైన పేదలకు వెంటనే. జై bjp.
జై జై మాతా భారత్ మాతా, జై జై మాతా భారత్ మాతా. ఎంపీడీఓ వెంటనే, ఎంపీడీఓ వెంటనే, ఎంపీడీఓ వెంటనే, ఎంపీడీఓ వెంటనే. bjp జిందాబాద్, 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 bjp జిందాబాద్, జిందాబాద్.
నాకు అట్లా కాదు సార్, నేను ఒక్క క్వశ్చన్, ఒక్క క్వశ్చన్ అయితే సార్.
చెప్పేది ఇప్పుడు గ్రామ పంచాయతీల సెలక్షన్ అయిన తర్వాత వెరిఫికేషన్ ఆఫీసర్ వెరిఫై చేస్తారు.
నేను మీకు
వెరిఫికేషన్ ఆఫీసర్ వెరిఫై చేసిన తర్వాత డిస్టిక్ లెవెల్
నేను ఒక్కటే సార్, మీరు ఏ ఎంపీడీఓ ఉండి ఏ గ్రామానికి ఏ గ్రామానికి పోయి ఎవరు నిరుపేదలు ఉన్నారని ఎక్కడ చూసింది సార్?
ఉంటుంది.
మీరు ఏ గ్రామానికి ఒక్కసారి మీ విజువల్స్ ఇవ్వండి.
ఎంక్వైరీ చేసిర్రా మీరు?
దీన్ని సరే నా మీద ఏదన్నా
అరే మీరు ఎది కాదు సార్, ఒక విజువల్ ఇవ్వండి సార్.
అంటే ఇప్పుడు ఒక్కో గ్రామంలో 100 మంది పేర్లు ఇస్తే
అరే ఒక కార్యదర్శి దగ్గర ఒక కమిటీ వేసిన కమిటీ దగ్గర పోయి మీరు విచారణ చేసినట్టు
కాదు సార్. ఇప్పుడు ఒక గ్రామంలో 50 మంది అర్హులు ఉంటే ఇప్పుడు వార్డుకు ఒక వార్డుకు 8 మందిని సెలెక్ట్ చేసిర్రు. ఆ సెలక్షన్ ఎవరు చేసిర్రు?
యాజ్ పర్ గవర్నమెంట్
ఎవరు సార్ సెలక్షన్ చేసింది?
ఏం చేస్తారు సార్?
ఎవరు?
ఇందిరమ్మ కమిటీ.
వాళ్ళు ఎందుకు చేస్తారు సార్?
ఆ ఇందిరమ్మ కమిటీని మొత్తం ఎవరు చేసిర్రు సార్? congress పార్టీ వాళ్ళు చేసుకున్నారు కదా.
భీమదేవరపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల గురించి ఎంపీడీఓ ఆఫీస్ ముందు భారతీయ జనతా పార్టీ భీమదేవరపల్లి మండల శాఖ తరఫున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. గత 2 నెలల నుండి ఇందిరమ్మ కమిటీల పేరు మీద పేద ప్రజలకు ఇండ్లు ఇవ్వకుండా ఈ యొక్క మంత్రి ponnamprabhakar గారి గ్రామ గ్రామాన ఉన్నటువంటి కార్యకర్తలు, ఏజెంట్లతో ఈరోజు వాళ్ళ యొక్క congress పార్టీ నాయకుల పేర్లే ఈరోజు ఇందిరమ్మ కమిటీల మీద అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంది. అధికారులు దాన్ని చోద్యం చేస్తూ ఉన్నారు. అధికారులు వాళ్ళు ఇచ్చినటువంటి పేర్లదే ఈరోజు కలెక్టర్ ఆఫీస్కు పంపించి మరి ఆ కలెక్టర్ ఆఫీస్ నుంచే వచ్చినాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు ఎంపీడీఓ ఆఫీస్లో కూడా పేద ప్రజలకు న్యాయం జరిగాయి. పేద ప్రజలు ఇక్కడికి వస్తే కూడా వాళ్ళకు స్పందన లేదు. ఈ విధంగా మంత్రి ponnamprabhakar గారు కూడా గ్రామ గ్రామాన తిరుగుతున్నాడు. మరి కనీసం తనకున్నటువంటి ఇంటెలిజెన్స్ ద్వారానైనా ఎవరికి ఇక్కడ పేదలు, నిజమైన పేదలు వారు ఎవరున్నారు? congress పార్టీలో పోతానయా లేక పక్క పార్టీలో పోతున్నాయా, లేక నిజమైన గూడు లేనటువంటి రేకుల కింద ఉన్నటువంటి గుడిసెలో ఉన్నటువంటి పేదలకు పోతున్నాయని చెప్పి కూడా కనీసం ఆలోచన లేనటువంటి ఈ మంత్రి ఈ నియోజకవర్గంలో కొనసాగుతూ ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు అధికారులు కూడా ఒక ఎంపీడీఓ కానీ, ఒక ఎంఆర్ఓ కానీ, ఒక కార్యదర్శి కానీ వాళ్లకు గజ్జన వణుకుతూ ఉన్నారు congress పార్టీ నాయకులకు. ఈ భయం ఎందుకో నాకు ఈరోజు ఇప్పటికి కూడా అర్థం కానటువంటి విషయం ఉన్నది. ఈరోజు ఈ యొక్క పేద ప్రజల కోసం మేము ఇది చేసినాం అది చేసినాం అని చెప్పి congress పార్టీ ఊదరగొడతా ఉంది. ఈ ఊదరగొట్టుడు కాదు, నిజమైన పేదలకు మేము ఇండ్లు ఇచ్చినామని చెప్పి ఒక్క congress పార్టీ నాయకుడు ఈరోజు అంబేద్కర్ ముందు మరి వివరించినా మేము ఈ ధర్నాలు నిరాహారాలు మేము ఇవన్నీ పక్కన పెడతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒక్క ఇందిరమ్మ ఇల్లు గురించి మాట్లాడితే congress పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ మీద ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఈరోజు నిజమైన పేదలకు ఇల్లు నాయన అంటే మీరేమో చేసినట్టు ఏలుముద్ర, నిజంగా చెప్తా ఉన్నా, ఏలుముద్ర congress పార్టీ నాయకులు ఈరోజు ఇండ్లు సెలక్షన్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క అధికారులు, గ్రీన్ పెన్ ఉన్న అధికారులు ఈరోజు ఏసీ రూమ్లలో కూర్చొని వాళ్ళ యొక్క టైం పాస్ చేసి ఈరోజు అధికారులు ఇంటికి పోతున్నారు తప్ప గ్రామాలలో ఏలుముద్ర congress పార్టీ నాయకులు నిర్ణయిస్తే ఈరోజు ఇండ్లు కేటాయిస్తూ ఉన్నారు. ఈ దౌర్భాగ్య పాలన పోవాలే. ఈ మంత్రి ponnamprabhakar గారు ఇప్పుడైనా కళ్ళు తెరిచి నిజమైన నిక్కర్సైనా మరి పేదవారికి ఇండ్లు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మంత్రి గారు మీరు పక్కన ఉన్నటువంటి కోట్ల రూపాయల ఆదాయం గురించి, మట్టి దందాల గురించి కాదు, మీ మట్టి దందాలు బంద్ చేసి నిజమైన గూడు లేనటువంటి వారికి గూడు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో మీరు స్పందించి ఆ పేదవారికి ఇండ్లు ఇవ్వకపోతే గ్రామ గ్రామాన పోయి మేము ఇండ్లు వాళ్ళని తీసుకొచ్చి పెద్ద ఎత్తున ముట్టడి చేస్తాం ఎంపీడీ ఆఫీస్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.